రెండు తారీఖు సెకండ్ షిఫ్ట్లో ఆరున్నరకి ఇంజాల లక్ష్మీనారాయణ షవల్ ఆపరేటర్ డ్యూటీ చేస్తున్న సమయంలో షవలు జారి పడిపోవడం అనేది జరిగింది. అతనికి హెడ్ ఇంజూరీ అయింది. అతన్ని హైదరాబాద్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. అక్కడ నిన్న సాయంత్రం ఆపరేషన్ చేశారు. ఇవాళ సాయంత్రం వరకు ఆపరేటర్ పొజిషన్ ఏందో చెప్తామని చెప్పి డాక్టర్లు చెప్పడం అనేది జరిగింది. ఇవాళ ఇక్కడికి ఈ మైన్కి AITC ఆధ్వర్యంలో యాక్సిడెంట్ జరిగినటువంటి ప్లేసును సందర్శించడం జరిగింది. దాంట్లో అక్కడ ఉన్నటువంటి పొజిషన్ బట్టి చూస్తే అక్కడ డోజింగ్ చేయాల్సిన అవసరం ఉండే, డోజింగ్ చేయలేదు. అసలు డోజింగ్ చేసే అలవాటే ఇక్కడ లేదని చెప్తా ఉన్నారు. ఎందుకంటే బ్లాస్టింగ్ అయిన తర్వాత డోజింగ్ చేసుకొని షవల్ అక్కడ పెట్టి షవల్ లోడింగ్ చేయడం ద్వారా మనకి ప్రాబ్లం ఉండదు. ఈ డోజింగ్ చేయకపోతే షవల్తోటే ఆయన మొత్తం కూడా నేర్పుకొని ఆ డంపర్ వచ్చిన తర్వాత లోడ్ ఇవ్వటం అది కరెక్ట్ కాదు. ఆ విధంగా కాకుండా ఆ బ్లాస్టింగ్ అయిన దాని మీదనే షవల్ పెట్టి నడిపించడం ఒకటి. అదేవిధంగా మూడు మీటర్లు కోల్ తీయాలి, మూడు లేకుంటే మూడున్నర మీటర్లు లేదా నాలుగు మీటర్లు, కానీ అక్కడ ఆరున్నర మీటర్ల వరకు కోల్ తీసే ప్రక్రియ అక్కడ మొదలు పెట్టడం అనేది జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ అన్న చెప్పాల్సిన అవసరం ఉండే, లేదు ఓసీ త్రీల ప్రాక్టీస్ అదే ఉన్నదా అన్న సంగతి కూడా తెలియదు. కానీ ఆరు ఏడు మీటర్లు ఆ కోల్ తీయటం ఒకటి, ఆ కోల్ తీసి స్వింగ్ చేయటం ద్వారా ఆ స్వింగ్ చేసేటప్పుడు కూడా డోజింగ్ ఎక్కువ చేస్తే చేయకపోతే రౌండ్ తిరిగి స్వింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ ఆ విధంగా కూడా అక్కడ ప్రాబ్లం ఉన్నది. స్వింగ్ మొత్తం కూడా చేసి లోడ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అదే అలాగే అక్కడ స్మోక్ కూడా విపరీతమైనటువంటి స్మోక్, డంపర్ కూడా కనబడే పరిస్థితి లేదు. కాబట్టి అదొకటి. ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ తప్పిన వలన ఆయన లోడు తీసుకొని ఆ డంపర్లో ఇచ్చి స్వింగ్ చేయంగానే ఈ మూమెంట్ ట్రాక్ మూమెంట్ రావద్దు, కానీ ట్రాక్ మూమెంట్ కూడా వచ్చింది. అది కోల్ మీద కాబట్టి, అదే ఓబే అయితే ఆ ట్రాక్ మూమెంట్ రాదు. కోల్ కాబట్టి ఆ ట్రాక్ మూమెంట్ వచ్చి కొద్దిగా ముందుకు రావడం వలన అది పల్టీ కావడం అనేది జరిగింది. దీంట్లో మేనేజ్మెంట్ తప్పు మనకు క్లియర్ కనబడతా ఉన్నది. కాబట్టి ఈ చిన్న చిన్న తప్పుల ద్వారా అసలు శవలు పడిపోవడం అనేది సింగరేణి చరిత్రలో ఒకటో రెండో అయి ఉంటుంది, అందులో ఇదొకటి. ఇటువంటి మనం సేఫ్టీ కమిటీ, మైన్స్ కమిటీ మీటింగ్లల్లో ఈ అన్ని జాగ్రత్తలు మాట్లాడినా కూడా యాజమాన్యం దీన్ని పట్టించుకోకపోవటం వల్ల, ప్రొడక్షన్నే దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెజర్ చేయడం వలన, వర్క్ ప్రెజర్ చేయడం వలన కార్మికులు ఇటువంటి ప్రమాదాలకు గురి అవుతా ఉన్నారు. కాబట్టి యాజమాన్యం ఆలోచన చేయాలి.
ఓసీపీలలో అసలు యాక్సిడెంట్లే కావద్దు. కాకుండా ఉండాలంటే సేఫ్టీ పరంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, తీసుకొని చేయాలి. చైర్మన్ లెవెల్లో చైర్మన్ గారే చెప్తా ఉన్నారు, రక్తంతో కూడుకున్నటువంటి బొగ్గు ఉత్పత్తి మనకు అవసరం లేదని చైర్మన్ గారే మీటింగ్లలో చెప్పిండు. కాబట్టి ఎవ్వరికి ఏ దెబ్బ తగలకుండా, ఎటువంటి నష్టము జరగకుండా కోల్ తీయాల్సినటువంటి అవసరము ఓసీపీలలో ఉన్నది. కాబట్టి ఓసీపీలలో ఈ డోజింగ్ కానీ, రోడ్లు కండిషన్ కానీ, ఈ స్మోక్ కండిషన్ కానీ, ఈ వర్క్ ప్రెజర్ కానీ ఇవన్నిటిని కూడా తగ్గించుకొని మనం ప్రొడక్షన్ తీస్తే తప్పనిసరిగా సింగరేణి లాభాల బాటల కంటిన్యూగా నడుస్తుందని చెప్పి ఏఐటీసీగా భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా సేఫ్టీ విషయంలో అన్ని ఓసీపీలల్లో కూడా ఈ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏమన్నా అంటే డోజర్స్ లేవంటారు, లేకుంటే దానికి సంబంధించిన గ్రేడర్ లేదంటాడు, లేకుంటే ఆ డెప్త్గా ఎందుకు ఎత్తినామని అంటే లేదు లేదు కంపల్సరీ కోలు అవసరం ఉన్నది, మనం తీయాల్సిందే అంటారు. ఇలా సొంత సొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. సేఫ్టీ పరంగానే మాట్లాడి ఆ తీయటం ద్వారా మనకి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని ఏఐటీసీ భావిస్తున్నది. కాబట్టి తప్పనిసరిగా సేఫ్టీకి ప్రియారిటీ చేయాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ చేస్తా ఉన్నది.